బీజేపీ Telangana అధ్యక్షుడిగా పార్లమెంట్ ఎన్నికల వరకు కిషన్ రెడ్డి కొనసాగనున్నారా? పార్లమెంట్ ఎన్నికల ముందు అధ్యక్షుడిని మార్చితే లాభం కన్నా నష్టమే ఎక్కువని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోందట. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అధ్యక్ష మార్పునకు దూరంగా ఉండాలని జాతీయ నాయకత్వం యోచిస్తోందట. పార్లమెంట్ ఎన్నికల వరకు కిషన్ రెడ్డిని అధ్యక్షుడిగా కొనసాగించాలని బీజేపీలో చర్చ జరుగుతోందట. త్వరలోనే పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ రానుంది. ఈ సమయంలో కొత్త అధ్యక్షుడిని నియమిస్తే ఇబ్బందులు తప్పవని, కుదురుకోవడానికి సమయం పడుతుందని భావించి కిషన్ రెడ్డిని కొనసాగించాలని చూస్తున్నట్లు సమాచారం. అందుకే కిషన్ రెడ్డి సారథ్యంలోనే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు వెళ్లే యోచనలో బీజేపీ జాతీయ నాయకత్వం భావిస్తోందని టాక్. ఈ నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి స్థాయిలో సన్నద్ధత కావాలని రాష్ట్ర నాయకత్వానికి హైకమాండ్ సంకేతాలు ఇచ్చినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు ఎంపీ స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. అయితే ఈసారి కనీసం పదికి తగ్గకుండా ఎంపీ స్థానాల్లో గెలుపొందాలని కమలం పార్టీ టార్గెట్గా పెట్టుకున్నట్లు టాక్. అయితే ఈ ఎన్నికల్లో ప్రచారానికి ఎలాంటి అస్త్రాలను సంధించాలనే వ్యూహాలపై కూడా కాషాయ పార్టీ కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ప్రత్యేకంగా ఇచ్చిన రీజనల్ రింగ్ రోడ్, రైల్వే రోడ్ల అభివృద్ధిని జనాల్లోకి తీసుకెళ్లాలని భావిస్తోందట. ఇందుకోసం ప్రత్యేక కార్యాచరణ కూడా రూపొందించినట్లు చెబుతున్నారు. వికసిత్ భారత్ సంకల్పయాత్ర పేరిట జనాల్లోకి చేరువ కావాలని బీజేపీ చూస్తోంది. ఈ క్రమంలో జనవరి ఇరవై ఆరు వరకు వికసిత్ యాత్ర ద్వారా కేంద్ర పథ ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించనున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి అందకపోతే వారిని కేంద్ర ప్రభుత్వ పథకాలు నమోదు చేయించి కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రాధాన్యతను వివరించనున్నారు. మరోవైపు తెలంగాణ బీజేపీ నేతల మధ్య ఆధిపత్య పోరుకు చెక్కు పెట్టడంపైన బీజేపీ జాతీయ నాయకత్వం దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఆధిపత్య పోరుకు తెరపడేలా సౌమ్యుడిగా ముద్రపడ్డ కిషన్ రెడ్డిని కొనసాగించాలని జాతీయ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే సౌత్ ఇండియా అయిన కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టింది. దీన్ని సీరియస్ గా తీసుకున్న అధిష్టానం సౌత్ లో ఎక్కువ మొత్తంలో పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవడంపై ప్రణాళికలు రచిస్తున్నట్లు సమాచారం. దక్షిణాదిలో కాంగ్రెస్ కు సవాల్ విసిరాలని భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లకే పరిమితం కావడంతో మరోసారి అలాంటి తప్పిదాలు చేయకుండా జాగ్రత్తలు తీసుకోనున్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గెలుపు గుర్రాలకే పార్లమెంట్ టికెట్లు కేటాయించాలని పార్టీ భావిస్తోంది. మరి హైకమాండ్ వ్యూహాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయనేది రాజకీయ వర్గాల్లో ఇంట్రెస్టింగ్ గా మారింది.
అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు బండి సంజయ్ను రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించడంతో పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయని చర్చ జరిగింది. ఇదే తరుణంలో మళ్లీ పార్లమెంట్ ఎన్నికల ముందు అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డిని తొలగిస్తే కొత్త తలనొప్పులు వచ్చే అవకాశాలున్నాయని జాతీయ నాయకత్వం భావిస్తోందట. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన పొరపాట్లను మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో చేయకుండా సీనియర్ నేత అయిన కిషన్ రెడ్డి సారథ్యంలోనే ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధించి సత్తా చాటాలని చూస్తోందట. మరి జాతీయ నాయకత్వం అంచనాలకు తగ్గ ఫలితాలు వస్తాయో రావో అనేది మాత్రం వేచి చూడాల్సిందే.